పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో శ్రీ పెద్దింటమ్మ తల్లి ద్వితీయ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. ఉదయం 5 గంటల నుంచి ఆలయ అర్చకులు అమ్మవారికి పంచామృత అభిషేకాలు జరిపి తదుపరి అమ్మవారిని అత్యంత వైభవంగా అలంకరణ చేసిన అనంతరం భక్తులకు దర్శనం భాగ్యం కల్పించారు. తదనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు, అమ్మవారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ప్రెసిడెంట్ ఆకుల వాసు, అమరావతి ఉప సర్పంచ్ విజయసాగర్ బాబు వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అమ్మవారి ద్వితీయ మహోత్సవం సందర్భంగా అమ్మవారి కోలాట బృందం కోలాటంతో భక్తులను మైమర్పించాయి.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్యమూల గణపయ్య శరణు.